హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరికంటే కేవలం మత ఉగ్రవాదులకు, మత ద్వేషులకు మాత్రమే. ఒక బాబా యేసుబాబు పాట ఎంత చక్కగా, ఎంత మర్యాదగా, ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నాడో ఆయన చూసి మనం చాలా నేర్చుకోవాలి. ఆయన వయసు చాలా పెద్దది, దాదాపు 70-80 సంవత్సరాల వయసు ఉంటుంది. యేసుబాబు పాట ఎంత చక్కగా పాడారో. ఇది ఎవరికంటే ఈ వీడియో మత ఉగ్రవాదులకు, మత ద్వేషులకు, దేశం మీద మత ద్వేషులు చెప్తున్న వాళ్ళకి మాత్రం, ఆన్లైన్ బెగ్గర్ వాళ్ళకి మాత్రమే, అందరికీ కాదు. అందరి దేవుళ్ళం, అందరి రెస్పెక్ట్, మర్యాద అన్ని చూడాలి. కానీ వాడి మాటలు వీని మాటలు నమ్మి మనం చెడిపోవద్దు. ఎందుకంటే పొద్దున్న లేచి ఒకరు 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 చూసుకుంటాం, కానీ వాడెవడో డబ్బు కోసం ఆశపడి కింద ఫోన్పేలు, గూగుల్ పేలు పెట్టుకుంటూ చూసాను, వాళ్ళకి మాత్రం కాదు. ఒక్కసారి ఈ పూజారి గారు ఏం మాట్లాడిండో, ఎట్లా పాట పాడిండో ఒకసారి విందాం ఒకసారి.
அந்தமும் நீரே, ஜோதியும் நீரே, என் சொந்தமும் நீரே, ஆதியும் நீரே, அந்தமும் நீரே, ஜோதியும் நீரே, என் சொந்தமும் நீரே. எந்த காலத்திலும் எந்த நேரத்திலும் நன்றியால் உம்மை நான் தொழுவேன். எந்த காலத்திலும் எந்த நேரத்திலும் நன்றியால் உம்மை நான் தொழுவேன். இயேசுவே உம்மை நான் தொழுவேன், தொழுவேன், எந்த வேளையிலும் தொழுவேன்.
చూశారు కదా ఎట్లా పాడిండో పాట కదా. అందుకే అందరినీ అందరం రెస్పెక్ట్, మర్యాద తీసుకోవాలి. ఎందుకంటే పొద్దున్న లేచి ఒకరి ముఖంలో ఒకరు చూస్తారు కాబట్టి ఆన్లైన్ దగ్గర మాటలు, ఆన్లైన్ కానీ వాళ్ళ దగ్గర మాటలు ఎవరు నమ్మకూడదు. మనం అందరం మంచిగా ఉందాం, అందరి దేవుడిని అందరం రెస్పెక్ట్ ఇద్దాం, కలిసి ఉందాం. నమస్కారం.